కుందేలు మరియు సింహం. ఒకప్పుడు ఒక అడవిలో ఒక క్రూరమైన సింహం ఉండేది. అది అడవిలోని జంతువులను అత్యధికంగా వేటాడుతూ వాని భయాందోళనకు గురిచేసేది. దీంతో ఆ జంతువులు ఒక రోజు సమావేశమై సింహంతో ఒప్పందం చేసుకోవాలని నిర్ణయించుకున్నాయి. జంతువులు సింహం దగ్గరకు వెళ్ళి, ప్రతిరోజూ మేము ఒక జంతువును నీకు పంపిస్తాము. దయచేసి నువ్వు మన అడవిలో విపరీతంగా వేటాడటం మానుకో అని వేడుకున్నాయి. సింహం ఆ ప్రతిపాదనను అంగీకరించింది. ఇలా రోజులు గడిచాయి. ఒకరోజు కుందేలు తమ తరపున సింహానికి ఆహారంగా వెళ్లాలని నిర్ణయించుకున్నారు. అయితే కుందేలు చాలా తెలివిగా ఉండేది. అది ఆలస్యంగా వెళ్ళి సింహం కోపంతో ఊగిపోతున్నప్పుడు, మహారాజా, నేను ముందే బయల్దేరాను, కానీ మార్గమధ్యలో మరో సింహాన్ని చూశాను. అది నన్ను అడ్డుకుంది మరియు చెప్పింది ఈ అడవి తనది అని అంది. సింహం కోపంతో, ఎక్కడ ఆ సింహం? నాకు చూపించు అని అరిచింది. కుందేలు బావి దగ్గరికి తీసుకెళ్లి, ఇదిగో ఆ సింహం మీకోసం ఎదురుచూస్తోంది అని చెప్పింది. సింహం బావిలోకి తొంగిచూసింది. అక్కడ తన ప్రతిబింబాన్ని చూసి నిజమైన సింహమేనని భ్రమించింది. కోపంతో ఆ సింహంపై దాడి చేయడానికి బావిలోకి దూకింది, కానీ చివరికి అందులో పడిపోయి మరణించింది. అంతే, కుందేలు తన తెలివితేటలతో అడవిని సింహం భయపెట్టే బాధ నుంచి కాపాడింది. నీతి: బలానికి మించి బుద్ధి మిన్న.